Asma అనే అమ్మాయి ఆ చెల్లం ఎందుకు పోటీ చేస్తుందంటే, ఈ ప్రభుత్వాలు యువకులని అంటే ముఖ్యంగా నిరుద్యోగులను వాడుకొని వదిలేస్తున్నాయి తాత.
ఆ, ఉమ్,
బీఆర్ఎస్ గవర్నమెంట్ కేసీఆర్ అని అదే చేసిండు, ఇప్పుడు revanth reddy అయినా గదే చేస్తున్నాడు.
ఆ,
జాబ్ నోటిఫికేషన్ అని, జాబ్ క్యాలెండర్ అని చెప్పేసి మభ్యపెట్టి వాళ్ళని వాడుకొని ఎలక్షన్ల వరకు వదిలేస్తున్నారు, పట్టించుకుంటున్నారు తర్వాత. సో ఆ అమ్మాయి కడుపుగాల అరే ఎన్ని ఇంత కాంగ్రెస్ పార్టీకి ఇంత పని చేసినాం మేము, అప్పుడున్న బీఆర్ఎస్ పార్టీ మీద ఊ ఇంటింటి పోయి కాళ్ళు మొక్కినాం, ఈళ్ళు మొక్కినాం, మా అమ్మ నాన్నకి చెప్పినాం, చుట్టాలకు చెప్పినాం, కా ఈసారి బీఆర్ఎస్కి వేయొద్దు, కాంగ్రెస్కి వేయాలి, కాంగ్రెస్ గెలిపించాలి, మాకు ఉద్యోగాలు వస్తాయి, మా బతుకులు బాగుపడతాయి అని చెప్పేసి ఎంతోమంది నిరుద్యోగులు రాష్ట్రంలో ఊరూరు గడప గడప పోయి కాళ్ళు మొక్కి ఓట్లు వేపిస్తే ఇవాళ నిరుద్యోగులను ఏం చేస్తుంది ఈ revanth reddy ప్రభుత్వం?
ఆ, ఆ.
మల్
మీరు ఊకనే మీరు ఊకనే తిరిగి ఊకనే వేసిరా?
మరి ఏమన్నా వాడు డబ్బులు ఇచ్చినా మాకేమన్నా?
ఊగా
బిఆర్ కేసీఆర్ నిరుద్యోగులకు అన్యాయం చేస్తుండు, నిరుద్యోగులను మోసం చేసిన కోపంతో ఉత్తగానే తిరిగినావు, ఉత్తగానే తిరిగినా.
ఉత్తరనే తిరిగిరా?
ఎంతమంది నువ్వు ఉస్మానియా యూనివర్సిటీకి రా, ఎంతమంది ఉన్నారు ఆడ?
ఊగా ప్లా మీరు అందరూ
ఇప్పుడు అప్పుడు నువ్వు అన్నట్టు నువ్వేమనుకుంటున్నావు, మేము డబ్బులు తీసుకొని పోయి తిరిగినాం అనుకుంటున్నావు, అవునా?
అవును మరి నీ
నిజంగా డబ్బులు తీసుకొని తిరిగేటట్టు ఉంటే ఈ రోజు అస్మానా చెల్లమ్మ ఈ రోజు పోటీ చేసేదే కాదాడ. మరి డబ్బులు తీసుకుని ఉంటే కాంప్రమైజ్ అయిపోయి కూర్చోవచ్చు కదా.
అంతే.
ఈ రోజు ఎందుకు కడుపుగాలు బయటకు వచ్చి గవర్నమెంట్ మీద పోరాటం చేస్తుంది? అది కూడా ఆలోచించాలి కదా తాత. రాష్ట్రంలో టీజీపీఎస్సీలనే నిరుద్యోగులు అప్లై చేసుకున్న వాళ్ళ సంఖ్య ముప్పై లక్షలు దాటింది.
ఉమ్, ఉమ్, ఆ.
చిన్న చితక ఉద్యోగాలు చేసుకుంటున్న వాళ్ళు ఇంకో ముప్పై లక్షల మంది ఉంటారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారే తాత, అరవై లక్షలు ఉన్నారు.
ఒక్కొక్కడికి అరవై లక్షలు.
ఈయన తిప్పి తిప్పి కొడితే అరవై లక్షల మందిని అకామిడేట్ చేయడానికి లేదు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జనాభాలో ఉద్యోగుల పర్సెంట్ త్రీ పర్సెంటే, అంటే వందకు ముగ్గురే ప్రభుత్వ ఉద్యోగులు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇక్కడ వంద ఉద్యోగాలు ఉంటే లక్ష మంది అప్లై చేస్తారు. ఈ వంద ఉద్యోగాలు లక్ష మందికి వచ్చినట్టు భ్రమలు కల్పించి ప్రజ ఈ నిరుద్యోగులను మోసం చేస్తున్నాయి ప్రభుత్వాలు. ప్రభుత్వాలు నిజాలు మాట్లాడతలేవు. ఇక్కడ నిజాలు ఏం మాట్లాడాలి, ఏం చెప్పాలి? ఇక్కడ వంద ఉద్యోగాలు ఉన్నారు బాబు, వంద మందికే వస్తాయి, మిగతా తొంభై ఏడు మందికి రావు, మీకు ప్రైవేట్ రంగంలో ఇవి కల్పిస్తాం ఇవి కల్పిస్తామని చెప్పాలి.
ఉమ్, ఉమ్.
కానీ ప్రభుత్వ ఉద్యోగమే పరమాదిగా మీకు వస్తుందని చెప్పేసి వాళ్ళు వాస్తవాలు మాట్లాడకుండా ఇలాంటి అబద్ధాలు చెప్పుకుంటూ పబ్బం.